S R triple seven news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలో విద్యార్థులు విద్యార్థినులకు సరైన వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉన్నతాధికారులు స్పందించి సరైన వసతులు ఏర్పాటు చేయాలని కోరుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పాఠశాలల్లో విద్యార్థులు, విద్యార్థినీలు తీవ్ర అస్వస్థతకు గురై చికిత్స పొందుతున్న సంఘటనలు చూస్తూనే ఉన్నాం. దీనికి ప్రధాన కారణం పాఠశాలల్లో సరైన వసతులు, నాణ్యమైన భోజనం, సురక్షితమైన నీరు అందించడంలో పాఠశాల యాజమాన్యాలు పూర్తిగా విఫలమైనట్లు తెలుస్తోంది. గత వారం రోజులుగా వికారాబాద్, నాగర్ కర్నూల్, మంచిర్యాల, కరీంనగర్, సూర్యాపేట జిల్లాలలో అనేక మంది విద్యార్థులు అస్వస్థతకు గురై చికిత్స పొందుతున్నారు. కొన్ని ప్రాంతాలలో విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు సైతం చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా మర్పల్లి గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయి ఆసుపత్రి పాలయ్యారు. మంచిర్యాల మున్సిపల్ పరిధిలోని కస్తూర్బా పాఠశాలలో చదువుతున్న తొమ్మిదవ తరగతి విద్యార్థిని పాఠశాల భవనంపై నుండి దూకి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. నాగర్ కర్నూలు జిల్లాలోని జ్యోతిరావు పూలే కళాశాలలో రక్తపింజర పాము బాత్రూంలోకి వెళ్ళింది. ఇలా ఏదో ఒకచోట ప్రతిరోజు కుక్క కాట్లు, పాము కాట్లు, కరెంట్ షాకుల్లాంటి అనేక సంఘటనలతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం ఆలోచించి వారికి సరైన వసతులు అందించి నాణ్యమైన భోజనంతో పాటు పరిశుభ్రమైన వాతావరణాన్ని అందించేలా చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
అన్ని తీసుకెళ్తారు సార్. ఆ బెంచ్లో దాపి మేము ఎగ్జామ్ రాసేటప్పుడు చూస్తాం సార్. టెస్టులు, స్లిప్ టెస్టులు రాసినప్పుడు అన్ని తీసుకెళ్తారు సార్. టీచర్
గుడ్లు, పండ్లు అన్ని.
ప్రతి ఒక్కటి తీసుకోవద్దు సార్. ఎందుకు తీసుకోవద్దు సార్? మాకు వచ్చినప్పుడు
ఎవరు తీసుకపోతారు? ఎవరు తీసుకపోతారు?
ఎస్ఓ మేడం, ఎస్ఓ మేడం. ఆ టీచర్ వాళ్ళ దగ్గర ఉంటే ఆ చందనకి ఏం నొప్పి సార్? ఆమె
ఏం ప్రాబ్లం అని అనాలి.
సార్ సార్ మేడం దగ్గర ఫోన్ కింద మండి.
తింటే మీ పని అవుతుంది. వాటర్ని ఇప్పుడు ఇక్కడ మనం చేయలేము కదా. వాటర్ని ఇక్కడ మనం చేయలేము. నీళ్ళ ఎవడన్నా వాటర్ వాటర్ నీళ్ళ ఎవడన్నా.
ఇదిగో నా ఫోన్ ఎట్లా వస్తుంది? ఏ స్కూల్ అమ్మా?
ఆమె ఆమె ఇంటికా ఇంటికాడ తీసుకెళ్ళి ఇంటికాడ తీసుకెళ్తారా? తినలే ఆమె రాత్రి తిన్నదా? నైట్ తీసుకెళ్ళా?
కర్రీలో కొంచెం స్పైసీ ఎక్కువ అవడం వల్ల కడుపులో పిసికినట్టు వామిటింగ్స్ అయినాయి.
ఏ స్కూలు?
లక్ష్మీపూర్.
ఏ స్కూల్లో?
లక్ష్మీపూర్ డైరెక్ట్.
మార్నింగ్ వచ్చింది స్టమక్.
ఎందుకు అంటే?
శ్రీజ నా పేరు. నేను టెన్త్ క్లాస్ చదువుకుంటున్నాను. నిన్న నైట్ నుంచి, నిన్న తర్వాత నుంచి స్టమక్ పెయిన్, వామిటింగ్స్. ఈరోజు మార్నింగ్ అడ్మిట్ అయ్యాను.